అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి, అందరికీ జై బాబా. ప్రభు ఇచ్చిన ఈ అద్భుత అవకాశంలో మనం అది అలాగా అనే పుస్తకంలోని విశేషాలను, బాబా మాటల్ని, అంటే బాబా చెప్పిన విశేషాలను ఇరిచి మాటల్లో మనం తెలుసుకుంటున్నాం. మొన్నటి రోజు నవజీవనం గురించి తెలుసుకున్నాం. ఈరోజు మెహర్ బాబా యొక్క దైవత్వం గురించి ఇరిచి తెలియజేస్తున్నారు మనకు. మరి అంతకు ముందుగా ప్రభువుని దర్బార్లోకి ఆహ్వానిస్తూ ప్రార్థనా గీతాన్ని పాడవలసిందిగా అరుణ రవీంద్ర గారిని కోరుతున్నాం. జై బాబా అండి అరుణ గారు.
జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్య కృపాసాగర సకల చరాచర జగదుద్ధారా నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహరు బాబా జనించిన మానవ రూపా. జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూపా. ఇహ పరానంద జీవనమేవా భవభయ భంజన పరమ పావన నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధత అంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి అరిషడ్వర్గం వంతరింపగా అవ్యయ మోక్షం అనుగ్రహింపుము నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా దేవ దేవా. ధన్యవాదాలు మెహర్ ప్రీతమ్మ. అందరికీ జై బాబా. డియర్ గారు మీకు జై బాబా.
జై బాబా అండి అరుణ గారు. చక్కటి ప్రార్థనా గీతంతో ఈరోజు సహవాస్ ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనం అది అలాగా అనే పుస్తకంలోని విశేషాలను తెలుసుకుంటున్నాం, తలుచుకుంటున్నాం. ఈరోజు ఇరిచి మెహర్ బాబా యొక్క దైవత్వాన్ని గురించి మనకి తెలియజేస్తాను అంటున్నారు. ఇరిచి అంటున్నారు, నేను మెహర్ బాబా దగ్గర చాలా ఏళ్ళు ఒక పరిశీలకునిగానే గడిపానని చెప్పగా మీరు వినే ఉంటారు అంటున్నారు ఇరిచి. నన్ను నా కుటుంబాన్ని వచ్చి నా దగ్గర ఉండిపోండి అని పిలిస్తే మేము ఇక్కడికి వచ్చి ఉండిపోయాం. బాబాకి విధేయుడిగా నడుచుకోవడంలో నాకు చేతనైనంత చేశాను. నిజానికి నా చిన్నతనంలో బాబా నన్నేం చేయమంటే అది చేసేందుకు ఎంతో గర్వపడేవాణ్ణి. అయినా అప్పట్లో బాబాని అవతారిణిగా నేను అంగీకరించలేదు అంటున్నారు ఇరిచి. అంటే బా మెహర్ బాబా యొక్క దైవత్వాన్ని ఎలా తను గుర్తు అంటే గుర్తించాడు అన్నది మనకి తెలియజేస్తున్నాడు ఇరిచి. అంటే మనం అనుకుంటాం ఇరిచి బాబా పక్కనే ఉన్నారు, బాబా మాటలే మాట్లాడుతున్నారు అంటే ఇరిచి భగవంతుడిగా భావించేశాడు అని మనం అనుకుంటాం కదా. అందుకు తను కూడా సాధారణ మానవుల్లాగే ఎలా బాబాను ఫాలో అయ్యాడు, ఎలా భగవంతుడిగా గుర్తించాడో మనకి తెలియజేస్తున్నారు ఇరిచి. ఏమంటున్నారంటే నా కుటుంబం మొత్తం కూడా బాబా ఇలా రమ్మని పిలిస్తే ఇంకే ఆలోచన లేదు. ఇరిచి కూడా అదే ఆశ్చర్యపోతారు, బాబా అడిగిన వెంటనే నేను ఎలా ఒప్పుకున్నాను అంటే అది అది ఆయన ఇచ్చా అంటారు ఇరిచి. కాబట్టి ఇరిచి కూడా ఇక్కడ ఏం చెప్తున్నారు, బాబా రమ్మన్న వెంటనే మేము వచ్చేసాము, ఇంకేది ఆలోచన చేయలేదు. అలాగే బాబాకి విధేయుడిగా ఉండడమే నేను చేసే పని, ఆయన ఏం చెప్తే అది చేయడం. నిజానికి నా చిన్నతనంలో నేను బాబాని అంటే ఆయన చెప్పిన పనులు చేయడంలో చాలా గర్వంగా ఫీల్ అయ్యేవట. అంటే బాబా చెప్పిన ప్రతి పని చాలా అద్భుతంగా చేసి చూపించేవాడు. అందులో వయసులో ఉండేవాడు, యుక్త వయసులో ఉన్నప్పుడు చాలా బలంగా ఆ పని చేసినప్పుడు కూడా చాలా గర్వంగా అనిపించేది నాకు అని చెప్తున్నాడు. అయినా అప్పట్లో బాబాని అవతారునిగా నేను అంగీకరించలేదు. అంటే నేను ఇంకా ఆయన అవతారుడిగా మాత్రం అంగీకరించలేదు, కానీ విధేయత చూపించేవాడిని, బాబా చెప్పిన ప్రతి పని చేసేవాడిని అని చెప్తున్నాడు ఇరిచి. యథార్థానికి పంతొమ్మిది వందల యాభై ప్రాంతంలో బాబా నేను సనాతనుణ్ణి, ఆ సనాతనునైనా నేను మళ్ళీ మీ మధ్య గడిపేందుకు వచ్చాను, నేను అవతారుణ్ణి అని జగత్తంతటికి ప్రకటించినప్పుడు నిజంగా ఈయన అవతారుడేనా అని నా మనసు చెప్పేది. ఇది నిందాస్తుతే అయి ఉండవచ్చు అంటున్నారు ఇరిచి. అంటే ఇరిచి బాబా మాటల్ని ట్రాన్స్లేట్ చేసేవారు కదా ఆయన సహవాసుల్లో, అంటే ప్రజా దర్శనాల్లో బాబా అనేవారు ఏమని, నేను సనాతనుణ్ణి, ఆ సనాతనుని కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ మీ మధ్యకు వస్తున్నాను, నేను అవతారుణ్ణి. ఇలా అంటున్నప్పుడు బాబా ఎలా ఎక్స్ప్రెస్ చేశారో సంజ్ఞలని దాని మాటల రూపంలో ఎక్స్ప్రెస్ చేసేవారండి. అంటే తానే బాబా మాట్లాడుతున్నారంటే నిజంగా కూడా అలా ఫీల్ అయ్యేవారు కూడా.
ఇరిచి మాటలకి బాబాయే మాట్లాడుతున్నారంత అద్భుతంగా ఆ వాక్ చాతుర్యం, ఆ అభినయం ఉండేదిటండి. అంత దర్పంగా, అంత కాన్ఫిడెన్స్ గా ఆ మాటల్ని ప్రజెంట్ చేసేవాడు ఇరిచి. అందుకే ఇరిచి సాన్నిధ్యంలో బాబా బాబా సాన్నిధ్యాన్ని ఫీల్ అయ్యేవారు అని అనేవారు అందరూ కూడా. ఇక్కడ ఇరిచి కూడా ఏమంటున్నాడంటే, నేను కూడా ఆయన అలా చెప్తున్నప్పుడు అనుమానం వచ్చేది, ఈయన అవతారుడేనా అని నా మనసు చెప్పేది. కానీ ఇది మీకు నిందాస్తుతిగా అనిపించవచ్చు. ఎందుకంటే బాబా సంజ్ఞల్ని మాటల్లో ప్రజా సమూహానికి చెప్పేది నేనే. వేలాది మంది ప్రభు ప్రేమికుల ముందు నేను ఆ సనాతనుణ్ణి అని చెబుతున్నానంటే నేను ఆ మాటని అధికారయుతంగా అంటున్నాను. అలా ఒత్తి ఉచ్చరించడం అనేది బాబా చెప్పమన్నట్లు చెప్పడమే. అంటే అంత కాన్ఫిడెన్స్ గా బాబా చెప్పిన మాటని నేను సనాతనుణ్ణి అని గంభీర ఆ స్వరంతో నేను ఆ మాట అంటున్నాను అంటే అంత అధికారంగా నా వాయిస్ వినిపించేది అని చెప్తున్నాడు. అలా పలికేవాడిని కూడా బాబా చెప్పమన్నట్లే చెప్పడమే నా కర్తవ్యంగా భావించేవాడిని. అది కూడా విధేయతేనండి. బాబా బోర్డు మీద అక్షరాలు చూపిస్తుంటే కేవలం చదవడమే నా పని కాదు, లేదా ఆయన సంజ్ఞల్ని మాటల్లో చెప్పడము కాదు. అలా ఉచ్చరించే పదాల్లో రూప భేదాల్ని కల్పించి ఆ పద భావాన్ని విశ్లేషించి వ్యక్తీకరింపచేయడం నా విధి అంటున్నాడు. అంటే బాబా ఒక పదం చెప్పారనుకోండి, ఒక సనాతనుడు, పురాణ పురుషుడు, ఇలాంటి మాటలు అన్నప్పుడు ఈయన సనాతనుడేనా, ఈయన పురాణ పురుషుడేనా, ఇలా విశ్లేషించే వీలు లేదు. అలా అని చెప్పి ఆగిపోవడానికి అంటే సంశయంతో ఆగిపోవడానికి లేదు. అందుకని ఏం చేసేవాడు బాబా, ఎంత అధికారయుతంగా ఆ సంజ్ఞని చేసేవారో అంతే అధికారయుతంగా నేను ఆ మాటల్ని పలికేవాడిని అని చెప్తున్నాడు. అంటే ఒకవైపు అది నమ్మకం లేకపోయినా ఈయన అవతారుడు అవునా కాదా అని మనసు సంశయిస్తున్నా కూడా తన డ్యూటీని అంత విధేయతతో పాటించేవాడిని అని చెప్తున్నాడు. కాబట్టి బాబా బోర్డు మీద అక్షరాలు చూపిస్తుంటే కేవలం చదవడమే నా పని కాదు, ఆ అలా ఉచ్చరించే పదాల్లో రూప భేదాన్ని కల్పించి ఆ పద భావాన్ని విశ్లేషించి వ్యక్తీకరింపచేయడమే నా విధి. కాబట్టి ఏదో యాంత్రికంగా బాబా అన్నారు కదా అని అంటే అనడం కాదు, అక్కడ ఏం చెయ్యాలి, నేను ఆ పదాల్లో ఉన్న భావాన్ని గ్రహించి ఆ రకంగా ఆ వాయిస్ ని ప్రజెంట్ చేయాలి, అది చెప్తున్నాడు. అది నా విధి, నా కర్తవ్యం అని చెప్తున్నాడు ఇరిచి. అయినప్పటికీ అదే సమయంలో నేను ఆ విధమైన మాటల్ని మైకులో చెబుతున్నప్పుడు నా మనసులో ఈయన అవతారుడా అన్న ఆలోచన మాత్రం ఉండేది అంటున్నారు ఇరిచి. ఎంత అంటే ఎంత ఫ్రాంక్నెస్ గా తన సంగతి చెప్తున్నాడు. అలా మెహర్ బాబా దైవత్వాన్ని తను ఎలా అంగీకరించాడో కూడా చాలా అద్భుతంగా వివరిస్తాడండి. ఇక్కడ మనం కొంచెం దృష్టి పెట్టి విందాం. ఇరిచి ఏమంటున్నాడంటే ఈయన అవతారుడా అని మనసులో సంశయం ఉన్నా కూడా తన విధిని తన విధేయతని వమ్ము చేయలే చూడండి.
ఒక సంశయం వచ్చిందనుకోండి, మనం ముందడుగు వేయలేము, మాట్లాడలేము, అక్కడ ఆగిపోతాం. కానీ ఇరిచి ఆ పని చేయలేదు. ప్రభువుకి బానిసను అంటాడు చూడండి, అలా బానిసగా ఆయన ఏం చెప్తే ఎలా చెప్తే దాన్ని ఏమీ చేయకుండా తన విధిగా తన కర్తవ్యంగా ఎస్ నేను సనాతనుడను అని తన అధికారయుతంగా ఆ పదాన్ని పలికేవాడిని అని చెప్తున్నాడు ఇరిచి. ఇలా చాలా ఏళ్ళు సాగింది. చివరికి ఆయన తానెవరని చెబుతున్నారో ఆయనే ఈయనన్న నమ్మకం నాలో కలిగేందుకు రెండు సంఘటనలు మీకు చెబుతాను అంటున్నారు ఇరిచి. అంటే ఈ సంశయం ఇలా ఉంది కదా, అది కూడా బాబాయే తీర్చేశారండి అతనికి. అదే చెప్తున్నాడు ఇరిచి, రెండు సంఘటనలు మీకు చెప్తాను, ఈయన అవతారుడే అనే భావం నాలో కలగడానికి అని చెప్తున్నాడు. ఆ సంఘటన ఏంటంటే, అది రైల్వేలో పనిచేసే ఒక ఆయన గురించిన సంఘటన. అతడు బాబా దగ్గరకు వచ్చి తనపై స్వామి ద్రోహం నేరం మోపబడిందని చెప్పుకున్నాడు. బాబా అన్నారు, ఏం బాధపడవద్దు, సత్యం జయిస్తుంది, నీ తలపై ఉండే వెంట్రుకలు కూడా ఏ రకమైన హాని జరగదు అని అభయమిచ్చారు బాబా. నేను ఆ సమయంలో కూడా అక్కడే ఉన్నాను. వారి సంభాషణలో బాబా సంజ్ఞల్ని నేనే మాటల్లో చెప్పాను కూడా. అందువల్లే బాబా మాటలు నాకు ఇంకా గుర్తున్నాయి. ఇది చెప్తున్నాడు, ఒక సంఘటన చెప్తాను, ఎందుకంటే ఆ మెహర్ బాబా దైవత్వం నాకు తెలియ బాగా తెలిసింది ఎప్పుడంటే రెండు సంఘటనల ద్వారా. ఆ సంఘటనలో మొదటి సంఘటన ఏంటంటే, ఒక రైల్వేలో పనిచేసేతను బాబా దర్శనానికి వచ్చి అనవసరంగా నా మీద నింద వేశారు, ఆ నింద నేను చేయలేదు, ఆ తప్పు నేను చేయలేదు అంటే బాబా అంటారు, సత్యమే జయిస్తుంది. ఈ సత్యం జయించినప్పుడు నిజంగా సత్యమైతే నీ తలపై వెంట్రుకలకు కూడా హాని చెయ్యలేరు అని చెప్తున్నారు బాబా. ఆ మాటల్ని కూడా అన్నప్పుడు నేనే ఆ మాటల్ని ట్రాన్స్లేషన్ అంటే బాబా సౌజన్య చెప్పింది నేనే కనుక నాకు బాగా గుర్తున్నాయి అంటున్నారు ఇరిచి. తర్వాత అతనిపై మోపబడ్డ నేరం రుజువైనందున జైలు శిక్ష పడింది అతనికి. అప్పుడు నా మనసు నాకు చెప్పింది, ఏమిటిది, సత్యం జయిస్తుంది అన్నారు బాబా, బాధపడవద్దని కూడా అన్నారు, బాబాయే చెప్పారు కదా, మరి ఇప్పుడు అతనికి జైలు శిక్ష పడిందే అనుకున్నాను నేను. దీని గురించి నేను బాబాతో ఏమీ చెప్పలేదు, కానీ నేను మాత్రం అయోమయంలో పడ్డాను. నేను కేవలం ఇక్కడొక పరిశీలకుడు వంటి వాణ్ణి. ఇది చెప్తున్నాడు, ఇది సంఘటన జరిగింది, సత్యం జయిస్తుందని చెప్పారు, కానీ అతనికి శిక్ష పడింది. నా మనసులో ఇంక మళ్ళీ మొదలైంది, ఏంటి ఈయన సత్యం జయిస్తుందన్నారు, మరి బాబా ఎందుకు ఇలా చేశారు? నిజంగా సత్యం జయిస్తే అతనికి శిక్ష పడకూడదు కదా, ఎందుకు ఇలా జరిగింది అని మనసులో మదన పడ్డాను. గాని బాబాతో ఎప్పుడూ ఈ మాట అనలేదు అని చెప్తున్నాడు. అంటే బానిస అంటే అలాగే ఉండాలండి. అంటే బాబాని క్వశ్చనింగ్ వేయడనమాట. ఆ సంశయాన్ని ప్రభువే తెలుసుకుని తీర్చేస్తాడు కనుక ఎరిచిక ఆ ఆ నమ్మకం బాబా మీద ఉంది కనుక తన ఆ అనుమానాన్ని బాబా దగ్గర బయట పెట్టలేదు ఇరిచి.
ఆ ఆ జరిగేదంతా చూస్తూ గమనించిన గమనించడం నా పని. ప్రతిదీ చూచినా దాని దాని గురించి ఆలోచించేవాణ్ణి. ఈ విషయంలో ఏదో సరిగ్గా జరగలేదు అనిపించింది నాకు. సత్యం జయిస్తుందని బాబా అభయం ఇచ్చారు. అతని తలపై ఉండే ఒక్క వెంట్రుకకు కూడా ఎటువంటి హాని జరగదన్నారు బాబా. కానీ ఇతడు నేరస్తుడిగా గుర్తించబడి జైలుకు పంపబడ్డాడు. అతని కుటుంబ పోషణా భారాన్ని బాబా తీసుకుని అతడు జైలులో ఉన్నంతకాలం వారిని పోషించే ఏర్పాట్లు చేశారు. అంటే ప్రభు యొక్క ఆ కరుణ ఎలా ఉంటుందో కూడా చెప్తున్నాడు ఎరిచి. సత్యం జయిస్తుంది, నీ తల మీద వెంట్రుకు కూడా హాని జరగదన్న బాబా ఇలా చేశారంటి, ఇలా ఎందుకు జరిగింది? అతడు నేరస్తుడిగా జైలుకి ఎందుకు వెళ్ళాలి? కానీ బాబా ఏం చేశారు? ఈ జైలు లో అతను ఉన్నప్పుడు అతని కుటుంబ పోషణా భారాన్ని బాబా పోషించారు అని చెప్తున్నాడు. ఎక్కడా తన తన కర్తవ్యాన్ని, ఆ బాధ్యతని తన కరుణ ద్వారా ఎలా ఆ కుటుంబాన్ని రక్షించారో చెప్తున్నాడు ఎరిచి. అతని కుటుంబ పోషణా భారాన్ని బాబా తీసుకుని అతడు జైలులో ఉన్నంతకాలం వారిని పోషించే ఏర్పాట్లు చేశారు. అయినా అతడు జైలు పాలు అయినాడు అన్న విషయం మాత్రం నన్ను పీడించింది. పంతొమ్మిది వందల అరవై రెండులో జరిగిన ప్రాక్పశ్చిమ సమావేశానికి ఆ వ్యక్తి వచ్చాడు. అప్పటికతడు జైలు నుండి విడుదలయ్యాడు. బాబా దర్శనం కోసం ఉన్న క్యూలో ఇతడు నిలబడి ఉన్నాడు. అతని ముందు వచ్చేసరికి బాబా ఎంతో ఆప్యాయతతో అతన్ని అభినందించారు. అతడు తన శిరస్సుని బాబా పాదాలపై ఉంచి నమస్కరించి ముందుకు సాగిపోయాడు. అతన్ని వెనక్కి పిలవమని నాకు సౌజ్ఞ చేశారు బాబా. నేను అతన్ని పిలిచాను. అతన్ని ప్లాట్ఫారం పైకి రమ్మనమని బాబా సౌజ్ఞ చేసి చెప్పారు. ఎప్పుడైతే అతను జైలుకి వెళ్ళిపోయాడో, అతని కుటుంబ పోషణాభారాన్ని బాబా తీసుకున్నారో ఇదంతా ఓకే. కానీ నాకు అతను జైలుకి వెళ్ళాడు అన్న విషయంలో మాత్రం నా మనసులో ఇంకా సంశయం ఉంది బాబా మీద అని చెప్తున్నాడు ఎరిచి. ఇదంతా జరిగిపోతోంది. పంతొమ్మిది వందల అరవై రెండులో ప్రాక్పశ్చిమ సమావేశంలో ఈ ఎప్పుడైతే జైలుకి వెళ్ళాడో ఆ వ్యక్తి వచ్చాట బాబా దర్శనానికి. దర్శన లైన్లో నించున్నట. అతడు బాబా దగ్గరికి వచ్చేసరికి బాబా చాలా ఆప్యాయంగా అతన్ని దగ్గరికి తీసుకున్నారు. అతను వెంటనే ఏం చేశాడు? బాబా పాదాలకి నమస్కరించాడు వంగి. ఇదంతా ఏచి చెప్తున్నాడు మనకి. బాబా చాలా ఆదరంగా అతని దగ్గరికి తీసుకోవడం, అతని పాదాల మీద నమస్కరించడం, అతను వెళ్ళిపోవడం జరిగింది. కానీ బాబా ఏం చేశారంటే అతని స్టేజ్ మీదకి, అంటే స్టేజ్ కింద దండం పెట్టుకుని వెళ్తున్నారు, అతన్ని వెనక్కి పిలిచి స్టేజ్ మీదకి రమ్మని బాబా సౌజ చేశారు. అతను క్యూలో వచ్చినప్పుడే తనతో ఏమైనా మాట్లాడదలుచుకుంటే సులభంగా మాట్లాడవచ్చును, కానీ అతను అలా చేయలేదు. ఈ చెప్తున్నాడు, నిజంగా అతను బాబాతో మాట్లాడాలి అనుకుంటే అంటే ఏదైనా ఏదైనా విషయం, కానీ అతను మాట్లాడచ్చు, ఎందుకంటే చాలా దగ్గరగా బాబా స్టేజ్ మీద చాలా దగ్గరగా బాబా దగ్గరికి వచ్చాడు, అతను మాట్లాడవచ్చు, కానీ అతను మాట్లాడలేదు అని చెప్తున్నాడు. కానీ అతను అలా చేయలేదు. మనలోని బలహీనతల్ని నలుగురిలో వెల్లడి చేసేందుకు దైవీ మానవుడు రాలేదు. బాబా సమక్షంలో దాదాపు ఐదు వేల మంది కూర్చున్నారు. అందుకే అన్ని వేల మంది ఉన్నా ఆ వ్యక్తితో ఆ అంతరంగ సంభాషణ జరిపేందుకు ప్లాట్ఫారం పైకి పిలిపించారు బాబా. ఆయనప్పుడు మన బలహీనతల చుట్టూ ఒక తెర నుంచి తన అనంత ప్రేమతో మనల్ని ఉన్న మనల్ మనల్ని ఉన్న పళాన తన దగ్గరకు తీసుకోవడానికి ఇష్టపడతారు. అలాగే ఇప్పుడు ఇతన్ని నీవిప్పుడు విడుదలయ్యావు కదా అని అడిగారు. అంటే ఎంత అద్భుత దైవీ మానవుడో చెప్తున్నాడండి ఇరిచి. అంటే ఈ విషయం మనకి తెలియడం కోసమే ఆ ఇరిచి మెహర్ బాబా దైవత్వం అని మొదలెట్టారు. కానీ ప్రభు ఎప్పుడూ కూడా అంటారు, నీ బలహీనతలు ఎన్ని ఉన్నా సరే నాతో కనెక్ట్ అయి ఉన్నావా లేదా ఇదొక్కటే నేను చూస్తాను అంటారు బాబా. ఓసారి బాబా దగ్గరికి ప్రేమికులందరూ వచ్చి, ఫలానా వ్యక్తి వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం బాబా, అతన్ని ఎలాగైనా మీరు శిక్షించాలి అని అడుగుతారు. అడిగితే బాబా అంటారు, ఒక్కటి చెప్పండి, అతడు నాతో ఉన్నాడా, నేనంటే ప్రాణ అంటే నేను నన్ను అధికాధికంగా ప్రేమిస్తున్నాడా అని అడిగితే అప్పుడు ప్రేమికులు చెప్తారు, బాబా నువ్వంటే పిచ్చి, నీ ప్రేమ ప్రపంచం తప్ప అతనికి వేరే ప్రపంచం లేదు, కానీ అతని వల్ల మేము ఇబ్బంది పడుతున్నాము అంటే బాబా భరించండి అంటారు. నాకు అవన్నీ అవసరం లేదు, వాడు నాతో ఉన్నాడా లేదా, నన్ను ప్రేమిస్తున్నాడా లేదా, ఇది ఒక్కటే నేను చూస్తాను అంటారు బాబా. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళతో మనకి పడకపోవడం, మనతో వాళ్ళకి పడకపోవడం అనేది పూర్వజన్మ సంస్కార లెక్క లెక్క ఉంటుందండి. ఆ లెక్క వల్ల అది మనకి తెలీదు, అవగతం కాదు. కానీ ప్రభువుకు అన్నీ తెలుసు కనుక ఈ బలహీనతలన్నీ పక్కన పెట్టేసి ఆయన ఒక్కటి చూసేది ప్రేమ ఒక్కటే. అందుకే బాబా మండలి ప్రార్థనలో కూడా అధికాధికంగా అధికాధికంగా అంటారంటే ఎంత అధికాధికంగా ఆయన్ని ప్రేమించగలిగితే మనలో ఒక్కొక్క బలహీనత వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుందండి. అందుకే ప్రభు ప్రేయర్లో కూడా అందుకే అంత అద్భుతమైన అధికాధికం అనే ప్రేమ గురించే చెప్పారు. ఇక్కడ ఇరిచి కూడా ఏం చెప్తున్నాడంటే మనలోని బలహీనతల్ని నలుగురిలోనూ వెల్లడి చేసేచ్చు. నువ్వు నువ్వు నిజంగా నాతో అబద్ధం చెప్పావు, అందుకే జైలు శిక్ష పడింది అని అతనితో ఆ ఐదు వేల మంది ఉన్నారు ఆ రోజు దర్శనంలో. బాబా పబ్లిక్ గా అతనితో అనేచ్చు అవకాశం ఉంది కూడా, కానీ ఆ అవకాశాన్ని ప్రభువు తీసుకోలేదు. అంటే ఆయన ఎంత కరుణామయుడో, ఎంత దయార్థ హృదయుడో, ఎలాంటి బలహీనతలున్నా స్వీకరిస్తాడో మనకి అవగతమవుతుందండి ఈ కథ ద్వారా. ఇది చేయమంటున్నారంటే ఆ వ్యక్తిలో ఆంతరంగిక సంభాషణ జరిపేందుకే ఆ ప్లాట్ఫారం పైకి రమ్మన్నారు. అంటే దగ్గరికి వస్తే చెవిలో మాట్లాడతారన్నమాట బాబా. అంటే సౌజ్ఞలు సౌజ్ఞలు చేస్తే అది ఇరిచి చాలా నెమ్మదిగా ఆ సిచ్యుయేషన్ ఎలా ఉంటుందంటే బాబా దగ్గర దగ్గరగా వెళ్ళి దర్శనం చేసుకున్నట్టు అనిపిస్తుంది తప్ప బాబా ఒక హెచ్చరిక చేశారని కానీ, అతను తప్పు చేశాడని కానీ ఇవేమీ మనకు అనిపించవు దూరం నుంచి. ఇరిచి అదే చెప్తున్నాడు, బాబా ఉద్దేశమే వేరు, ఆయన ఎప్పుడూ కూడా బలహీనతలకి ప్రాధాన్యత ఇవ్వరు అని చెప్తున్నాడు. ఆయన ఎప్పుడూ మన బలహీనతల చుట్టూ ఒక తెర ఉంచి తన అనంత ప్రేమతో మనల్ని ఉన్న ఫలాన తన దగ్గరకు తీసుకోవడానికి ఇష్టపడతారు బాబా. అలాగే ఇప్పుడు ఇతన్ని నీవిప్పుడు విడుదలయ్యావు కదా అడిగారు బాబా. అవునన్నాడు అతను. అతన్ని ఇంకా బాగా తన దగ్గరికి రమ్మని సంజ్ఞ చేశారు బాబా. ఇప్పుడు వారి సంభాషణ ఇతరులెవ్వరికీ వినపడదు. అప్పుడు బాబా ఇలా సంజ్ఞలు చేశారు. ఇప్పుడు నిజం చెప్పు, నీవు ఆ తప్పు చేశావా లేదా అడిగారు బాబా. చేశాను బాబా అని తన తప్పును అంగీకరించాడు ఆ వచ్చిన వ్యక్తి. అతను ఇంకా దగ్గరికి రమ్మని అతని చెవులు పట్టుకుని గట్టిగా పిండారు బాబా. అలాంటి తప్పు మరెప్పుడు చేయకు, నేను నిన్ను క్షమించిన క్షమించాను, ఇక వెళ్ళు అన్నారు బాబా. ఇదంతా కూడా చాలా కాకతాళీయంగా జరిగినట్టు జరిగిందండి. అంటే అతనికి ఒక రకంగా హెచ్చరిక చేశారు, పనిష్మెంట్ ఇచ్చారు, అమిత ప్రేమను కూడా అందించారు, ఆశీస్సులు ఇచ్చారు, వాళ్ళ కుటుంబాన్ని కూడా సంరక్షించారు. తండ్రి ఎంత కరుణామయుడో మనకి ఈ సంఘటన ద్వారా అర్థమవుతుంది. చాలా దగ్గరగా ఆ ప్లాట్ఫారం పైకి బాబా దగ్గరగా తీసుకొచ్చి ఇంకా దగ్గరగా రమ్మని ఆ చిన్న పనిష్మెంట్ అండి. అతను చేసింది చాలా పెద్ద నేరం, అబద్ధమాడాడు భగవంతుడితో, తప్పు చెయ్యలేదు అన్నాడు, తప్పు చేసి తప్పు చేయలేదని ఒప్పుకున్నాడు అతను బాబా దగ్గర. అందువల్ల బాబాకి అసలు నిజంగా కోపం రావాలి. కానీ ఆయన దైవీ మానవుడుగా వచ్చినప్పుడు అనంత కరుణ, అనంత ప్రేమ మూర్తి అయి ఉంటాడు ఆయన. కాబట్టి అతని చెవులు గట్టిగా పిండి ఇంకెప్పుడూ ఇలాంటి తప్పు చేయకు అని అతని చేత తప్పు చేశానని ఒప్పించి చెవులు పిండి నిన్ను నేను క్షమించాను, ఇక వెళ్ళిపో అన్నారు బాబా. ఇది చాలా చిన్న విషయం. బాబా దర్శనం కోసం వేచి ఉన్న వేలాది మంది ఎవరు గమనించకుండా జరిగిపోయిన సంఘటన. అంటే నిజంగా ఎవరైనా ఒక మహానుభావుడైనా సాధువుడైనా ఎవరైనా సరే ఇది బహిర్గతం కావాలని కోరుకుంటారండి. తన పేరు, తన కీర్తి, తను క్షమించేశానని ఓపెన్ అవ్వాలని కోరుకుంటారు. కానీ దైవీ మానవుడిగా ప్రభువు చేసిన ఈ చర్య ఎవరూ గమనించలేదు అని చెప్తున్నాడు. కొన్ని వేల మంది ఉన్నారు, కానీ అలా జరిగిపోయింది ఈ సంఘటన. కానీ ఇది నాపై చెరపరాని ముద్ర వేసుకుంది, సత్యం జయించింది. బాబా మాటలు కేవలం వృధాపూరితం కాక పరిస్థితికి అనుగుణ్యమైన యథార్థ అవగాహనని ప్రతిఫలించేటట్లు చేసింది. బాబా అపారదయకి నేను చకితుడినైపోయాను. ఎందుకంటే అంతకుముందే ఆ వ్యక్తి తప్పు చేశాడని బాబాకి తెలుసు. అయినా అతని కుటుంబ పోషణకెట్టి అంతరాయం కలగనీయకుండా ఎంతో శ్రద్ధ తీసుకున్నారు బాబా. అతని పిల్లలకు మంచి విద్యాబుద్ధులు వచ్చేటట్లు చూశారు. ఇలా వారి కుటుంబానికి కావలసిన సదుపాయాలన్నీ కల్పించడం చాలా కాలం జరిగింది. అతడు తన ముందు అబద్ధమాడాడని తెలిసినా, అతడు ఘోరమైన తప్పు చేశాడని తెలిసినా సంవత్సరాల తరబడి అతడి కుటుంబాన్ని ఆదుకున్నారు అంటే బాబా దయ కరుణ ఎంతటి గొప్పవో కదా. ఇది మామూలు దయ కాదు, ఇది అనంతమైన అపార దయ, దైవీ మానవుని దయ. ఎంత అద్భుతంగా ఇరిచి బాబా గురించి చెప్తున్నాడు అంటే అసలు ఆ పదాలు చూడండి, అనంతమైన దయట అంటే భగవంతుడు లక్షణాలు అంటే ఇలాగే ఉంటాయి. అందుకే ఈయన దైవీ మానవుడండి. బాబాని మీరు మామూలు ఈ వేషంలో చూసి చాలా మంది అడుగుతూ ఉంటారు, ఈయన మీ తాతగారండి, లేకపోతే ఎస్వి రంగారావు గారండి అని అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు మనం కొంచెం లేదండి మేము నమ్ముకున్న భగవంతుడే పొడి పొడి మాటలు చెప్తామండి. ఇలాంటి సంఘటన చెప్పి అంత అనంతదయ ఒక్క భగవంతుడికే ఉంటుంది కనుక నా మెహరు ప్రభు దైవీ మానవుడు భగవంతుడు అని మనం చెప్పడానికి అనువుగా ఉన్న సంఘటన అండి ఇది. అందుకే ఈ రీచి ద్వారా బాబా మనకి తెలియజేశారు. కాబట్టి ప్రభు యొక్క అనంత దయ, అపార దయ, ఆ దైవీ మానవుని దయ ఇలా ఉంటుంది అని ఈ సంఘటన ఇరిచికి తెలిసింది, మనకి కూడా అవగతమైంది. ఇదే మాదిరి ఇతరులెవ్వరికీ తెలియనీయకుండా రహస్యంగా ఉంచబడి ఆ సంబంధిత వ్యక్తులతోనే జరిగిన మరో సంఘటన నాలో చెరపరాని ముద్ర వేసింది. ఒకసారి బాబా బొంబాయిలో ఉండగా ఇరువురు యువతి యువకులు ఆయన్ని చూడ్డానికి వచ్చారు. ఆ అతను నా దగ్గరకు వచ్చి, నేను చాలా దూరం నుండి బాబా దర్శనం కోసం వచ్చాను అన్నాడు. బాబాని అడిగి వచ్చి చెబుతానని లోనికెళ్ళి ఈ యువకుడు తనను చూచేందుకు వచ్చాడని చెప్పగా లోపలికి పిలవమన్నారు బాబా. మరి ఈ సంఘటనని రేపు తెలుసుకుందామండి. ఇవాళ చాలా అద్భుతమైన సంఘటన, మనందరికీ ఫుల్ కాన్ఫిడెన్స్ ఇచ్చే సంఘటన. ఇరిచికే కాదండి, మన ప్రేమికులందరికీ కూడా ఆయన అనంత దయ ఎలా ఉంటుందో అవగతమైంది. అవతార్ మెహర్ బాబా కీ జై. మరి హారతికి చెప్పాను.
జై బాబా అండి. జై బాబా.
జై బాబా. జై బాబా శ్యామల గారు.
జై బాబా.
వైదేహి చెప్పారు.
వైదేహి గారు హారతి పాడండి. జై బాబా. నేను మర్చిపోయాను, సారీ.
జై బాబా.
జై బాబా.
దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా ప్రియతమా మనసు ప్రతిదే ప్రియతమా మనసు హారతిదే.
కదా పాడాలి రజనీ గారు. ఆహా.
ప్రేమ జ్యోతి మా హృది వెలిగించు, కామ క్రోధములో మది తొలగించు, దామను వీడక నిన్ను ప్రేమించు, మము కరుణించవే ప్రియతమా మనసు హారతిదే. దేవాది దేవా ప్రేమ స్వభావా ప్రభో మెహరు బాబా ప్రియతమా మనసు హారతిదే. ప్రియతమా మనసు హారతిదే. నీ దివ్యనామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు, నీ దివ్య పదములే ఆరాధించు, మము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే. ప్రియతమా మనసు హారతిదే. దేవాది దేవా ప్రేమ స్వభావా ప్రభో మెహరు బాబా ప్రియతమా మనసు హారతిదే. అహంకారమో హారతి కాగా ఇహమే పరమై ప్రకాశించగా, పాహి శరణు సాయుజ్యము పొందగా మమ కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే. ప్రియతమా మనసు హారతిదే. దేవాది దేవా ప్రేమ స్వభావా ప్రభో మెహరు బాబా ప్రియతమా మనసు హారతిదే. ప్రియతమా మనసు హారతిదే. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ.